హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోయి ఒక పాయసం అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఒక కప్పు బియ్యంతో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ వేసవిలో ఒంటికైతే చాలా చలువ చేస్తుందండి. ఇందులో మనము సొరకాయ ముక్కలు కూడా వేస్తాము. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఒక పది నిమిషాలు లేదంటే ఒక పావు గంటలోపు ఈజీగా అయిపోతుంది ఈ పాయసము. అది కూడా అన్ని ఇంట్లో దొరికే వాటితోటి చేసేసుకోవచ్చు. ఎప్పుడు మనము సేమ్ రొటీన్గా కాకుండా ఇలాగ కొత్త రకంగా ఈ సొరకాయ పాయసాన్ని అయితే మీరు ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఈ సొరకాయ పాయసంకి అయితే ముందుగా మనము ఒక కప్పు బియ్యం అయితే నానబెట్టేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ చిన్న కప్పుతోటి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తగినంత వాటర్ వేసేసుకొని మినిమము ఒక రెండు గంటలైనా నానబెట్టేసుకోండి. ఇక్కడైతే నేను ఒక మూడు గంటల పాటు నానబెట్టానండి. మూడు గంటల పాటు నానిన తర్వాత ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి మరి ఏ కప్పుతో తీసుకున్నామో బియ్యము సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పుల వరకు అయితే లేత సొరకాయ ముక్కలు పైన చెక్కు తీసేసుకొని ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకోండి. రెండు కప్పుల సొరకాయ ముక్కల్ని కుక్కర్లోకి వేసేసుకొని ఒక అరకప్పుని నీళ్లు వేసేసుకోండి. కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రానివ్వండి. మనకి సొరకాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. ఈ సొరకాయ ముక్కలు ఉడికేలోపు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యం మొత్తాన్ని వాటర్ అనేది తీసేసుకోండి, బయటకు తీసేయండి. వాటర్ తీసేసి ఓన్లీ ఆ బియ్యం వరకు మిక్సీ జార్లో వేసేసుకొని అరకప్పు కంటే కూడా చాలా తగ్గించి వాటర్ వేసుకోండి. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఎక్కడా కూడా బరక అనేది ఉండకూడదు. నెక్స్ట్ మనకి కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా సొరకాయ ముక్కలను అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ ఉడికించుకున్న ఈ సొరకాయ ముక్కల్లోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదండి బియ్యము, వాటర్ వేసేసుకుని ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి కుక్కర్లోకి. నెక్స్ట్ ఇందులోకి మనము పాలు వేసుకోవాలండి. ఇక్కడ నేను చిక్కటి పాలండి, కాచిన పాలు ఒక మూడు కప్పులు వేసుకుంటున్నాను. అలాగే మరొక కప్పు వచ్చేసి వాటర్ వేసుకుంటున్నాను. మొత్తము నాలుగు కప్పులు వేసుకోవాలి. మీరు రెండు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్ళైనా వేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా మొత్తం పాలతోనే తయారు చేసుకోవచ్చు. ఇలాగ పాలు వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. లేదు అంటే మనకి బియ్యం మనము మిక్సీ పట్టేసుకున్నాం కదా, పిండి పిండిగా ఉంటుంది కదా, మొత్తం కూడా గడ్డలు గడ్డల కింద కట్టేస్తుంది. సో కంపల్సరిగా సిమ్లో పెట్టేసుకోండి. అలాగే కంటిన్యూగా గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి.
ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే మనకి ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత మనకి లైట్గా మనకి ఆ పిండి అనేది ఉడికి చిక్కబడుతూ ఉంటుంది. ఇలాగా చూస్తున్నారు కదా, ఏదైనా గడ్డలు గడ్డల కింద కడితే కనుక గరిటెతోటి ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా మ్యాష్ చేసుకుంటూ ఉంటే చక్కగా కలిసిపోతుందండి. ఇలాగ బాగా ఉడికి మనకి దగ్గరకు పడిన తర్వాత ఒక పది నిమిషాలకి అలాగా చక్కగా దగ్గర పడుతుందండి. ఆ టైంలో ఒకటిన్నర కప్పు వరకు అయితే బెల్లం పడుతుంది. మీకు ఇంకొంచెం sweet తినాలి అనుకుంటే మరొక పావు కప్పు వరకు అయితే వేసుకోవచ్చు. ఒకటిన్నర కప్పు బెల్లం అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. అలాగే మీకు ఇంకా బాగా చిక్కబడింది, గట్టిగా ఉంది అనుకుంటే కనుక కాచిన పాలు మరొక కప్పు లేదంటే రెండు కప్పుల వరకు వేసుకోవచ్చు. ఇలాగా బెల్లం వేసుకున్న తర్వాత మనకి చక్కగా వేడిక అనేది కరిగిపోతుందండి బెల్లము. ఇప్పుడు ఇందులో మనము ఒక పావు టీ స్పూన్ వరకు అయితే యాలకుల పొడి, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. ఇలాగ సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి వెగటు అనేది లేకుండా ఉంటుందండి sweet. ఇలా కలిపేసేసుకుని అది ఉడుకుతూనే ఉంటుంది. పక్కన మరొక స్టవ్ మీద అయితే ఈ విధంగా చిన్న కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పులు వేసుకుంటున్నానండి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలు కంపల్సరిగా ఇలాగా పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదు అంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. కానీ పచ్చి కొబ్బరితో టేస్ట్ బాగుంటుంది. సన్నగా కట్ చేసుకుని ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుని ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా కిస్మిస్లు కూడా వేసేసుకోండి. ఇవి తినేటప్పుడు, పాయసం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయండి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటున్నానండి. ఇది చాలా ఘాటు ఉంటుంది, చాలా కొంచెం వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగ పచ్చకర్పూరం వేసుకున్న తర్వాత కలిపేసేసి ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇంతేనండి, మనకి బియ్యము అలాగే సొరకాయతో చేసే పాయసం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత తినండి, ఎంత రుచిగానో ఉంటుంది. చిన్న కప్పుతో చేసినా కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువే అవుతుందండి. మీరు దాన్ని బట్టి మెజర్మెంట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఈ sweet మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.